ఆంధ్రప్రదేశ్ పొగాకు ఉత్పత్తిదారుల సహకార సమైక్య అభివృద్ధి కోసం రాష్ట్ర ప్రభుత్వం చీమకుర్తిలోని చీమకుర్తి మండలంలోని కేవీపాలెంలో ఫెర్టిలైజర్స్ కోసం యాభై సెంట్ల స్థలము, త్రిపురాంతక మండలంలో యాభై సెంట్ల స్థలం కేటాయించినందుకు ప్రభుత్వానికి ధన్యవాదాలని ఆంధ్రప్రదేశ్ పొగాకు ఉత్పత్తిదారుల సహకార సమైక్య చైర్మన్ వాకా బసిరెడ్డి అన్నారు. స్థానిక తన కార్యాలయంలో మీడియా సమావేశంలో పాల్గొని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఈ కార్యక్రమంలో చీమకుర్తి జెడ్పీటీసీ వేమ శ్రీనివాసరావు, కార్పొరేటర్ శాండిల్య తదితరులు పాల్గొన్నారు.
అర్థం కావట్లే.
అంటే నా ఈ కామర్స్.
టోటల్గా జగన్ ఇద్దరు వచ్చారు.
ఓకే.
ముందుగా ఈ ప్రెస్ మీట్కి విచ్చేసినటువంటి విలేకరులకి మరియు మా తోటి సహచర నాయకులకి ముందుగా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే ఒక నియోజకవర్గానికి ఇళ్ళ పేదల ఇళ్ల పట్టాల కోసం అని చెప్పి రెండు వందల పైచిలుకు కోట్ల రూపాయలు నిధులు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఎంతో కృషి చేసి ఒంగోలుకి తీసుకురావడం జరిగింది. ఇది రాష్ట్ర చరిత్రలోనే, ప్రకాశం జిల్లా చరిత్రలో కూడా ఏ నియోజకవర్గం ఇప్పటికి జిల్లా ఏర్పడిందో ఉమ్మడి జిల్లాలో కూడా ఎప్పుడు కూడా ఇంత ఫండ్ తీసుకొచ్చిన దాఖలాలు అయితే పేదల కోసం ఇంటి కోసం తెచ్చిన ఇది అయితే ఇంతవరకు ఎప్పుడు జరగలేదు. నిజంగా పేదల పాలటి దైవం, పేదల పెన్నిది వాసన్న. వాసన్నకి ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి మిగతా ఎక్కడ కూడా ఏ నియోజకవర్గంలో కూడా సాధించలేనటువంటి ఘనత మన ఒంగోలుకి పట్టుబట్టి జగన్ గారి ముఖ్యమంత్రి గారి దగ్గర తనకున్న చొరవతోటి ఇంత ఫండ్స్ తీసుకురావడం నిజంగా ఒంగోలు నియోజకవర్గ ప్రజలు చేసుకున్న అటువంటి కృషి అదృష్టము. అలాగే ఈరోజు నిన్న పేపర్లో, ఈరోజు పేపర్లో ఒక పేపర్లో రాశారు, ఈ వింత పో వైసీపీలో వింత పోకడా ర్యాలీ లేదని. నేను ఇంతవరకు చూస్తున్నాను, బర్త్డేలకి ర్యాలీలు చేసుకోవటం ఇవి చేసుకోవటం ఇంతవరకు ఎప్పుడు మన చరిత్రలో కూడా ఎప్పుడు చూడలే. కానీ దాదాపు ఒంగోలు నియోజకవర్గానికి వాసన్న తెచ్చినటువంటి ఫండు ఇంతకుముందు గతంలో కూడా ఎప్పుడు ఒకసారి పొరపాటున ఏదో ఒకసారి ఎమ్మెల్యే వేసి గెలిచి రోడ్డు మీద రోడ్లు వేసి నేను అంతా డెవలప్ చేసిన, ఇవి చేసిన, ఇవి చేసిన అంటున్నాడు. ఒకటే ఛాలెంజ్ చేస్తున్నా, ఈరోజు ఒంగోలు నియోజకవర్గంలో ఏ ఈ నీవు ఇంకొక జన్మెత్తినా కూడా ఇలాంటి నిధులు గ్రాంట్లు తీసుకొచ్చే దమ్ము జనార్దన్ రావు గారికి లేదని చెప్పి నేను తెలియజేసుకుంటున్నా.
పేదల పాలిటి పెన్నిది బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఈ రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో అఖండ మెజార్టీతోటి మనం గెలిపించుకోవాల్సిన బాధ్యత ఉంది. ఇంకా కూడా మన ఒంగోలు నియోజకవర్గాన్ని రాష్ట్ర చరిత్రలో ఒక ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దే బాధ్యతలు కూడా సార్ తీసుకుంటారని మేము భావిస్తున్నాము. అట్లాగే మా టొబాకో గ్రోయర్స్ యూనియన్కి వాసన్న గారు త్రిపురాంతకంలో ఒక యాభై సెంట్లు సైటు ప్రభుత్వం నుంచి మాకు ఇప్పించడం జరిగింది. అలాగే చీమకుర్తి మండలం కేవీపాలెంలో కూడా ఒక యాభై సెంట్లు సైటు మా ఫెర్టిలైజర్ గూడానికి అవుట్లెట్ పాయింట్కి మన వేమ శ్రీని గారి కృషితోటి, అట్లాగే వాసన్న దీంతో చేతితోటి మేము అట్లాగే బూచేపల్లి శివ గారు కృషితోటి, వాళ్ళ నాగార్జున గారు, మినిస్టర్ నాగార్జున గారు కృషితోటి మాకు స్థలం కేటాయించడం జరిగింది. రాబోయే రోజుల్లో మా యూనియన్ని అత్యధిక లాభాల్లో తీసుకొస్తూ ప్రజలకి, రైతులకి మరి ఇంకా చేరువగా కావాలని చెప్పి ఉండాలని చెప్పి మేము భావిస్తున్నాము. ప్రతి రైతుకు కూడా మా యూనియన్ ద్వారా లబ్ధి చేకూర్చాలని చెప్పి మేము ఒక సంకల్పం పెట్టుకున్నాము. ఈరోజు యాక్షన్ ప్లాట్ఫారాలు అన్నిటికీ కూడా ఎంఆర్పి రేట్ల కన్నా కూడా తక్కువ రేట్లు గవర్నమెంట్ ఇచ్చినటువంటి సబ్సిడీని ఉపయోగించుకొని అందరికీ ఎరువులు సప్లై చేయడం జరిగింది. ప్రతి రైతు కూడా జగనన్న గవర్నమెంట్ ప్రభుత్వంలో ప్రతి రైతు కూడా సస్యశ్యామలంగా పంటలు పండినాయి. ప్రతి రైతు కూడా సంతోషంగా ఉన్నారు. అన్ని పంటలకు కూడా ఎంఆర్పి రేటు ప్రకటించి అన్ని పంటలకు కూడా చాలా మేలు చేయటం జరిగింది. ప్రతి రైతు కూడా సంతోషంగా ఉన్నాడు జగనన్న ఈ ఐదు సంవత్సరాల ప్రభుత్వ పాలనలో. రాబోయే రోజుల్లో కూడా రెండు వేల ఇరవై నాలుగు కూడా అఖండ మెజార్టీతో జగనన్నని ఇక్కడ వాసన్ని గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. అలాగే ఈ జగనన్న గారికి మీ ద్వారా ఒక నేను ఒక విన్నపం చేయదలుచుకున్నాను. ఈ జిల్లాలో కేటాయిస్తున్న సీట్ల కేటాయింపులో యువతకి ప్రాధాన్యత ఇవ్వాల్సిందిగా నేను కోరుచున్నాను. అదలా అలాగే మన గిద్దలూరు నియోజకవర్గం మన ప్రణీత్ బాబుకి కేటాయించవలసిందిగా ఆలోచన చేయవలసిందిగా నేను వారికి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే యువతను ప్రోత్సహించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. రాబోయే రోజుల్లో మంచి ఈ ప్రణాళికలతోటి ముందుకు తీసుకెళ్లాలన్నా కానీ, ఏదైనా సేవా దృక్పథంతో ముందుకు తీసుకెళ్లాలన్నా కూడా యువతకి అత్యంత ప్రాధాన్యత ఇవ్వాల్సిందిగా నేను ముఖ్యమంత్రి గారిని విజ్ఞప్తి చేస్తున్నాను. గారికి మళ్ళా వీళ్ళందరికీ కూడా మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ముందుగా ఇక్కడికి విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులకి, అట్లనే మా వైఎస్ఆర్సీపీ నాయకులు, మా టొబాకో బోర్డు రాష్ట్ర చైర్మన్ అయినటువంటి బసిరెడ్డి గారికి, అట్లనే మా జెడ్పీటీసీ చీమకుర్తి వేమ శ్రీనివాస్ గారికి, ఇతర నాయకులకి అందరికీ కూడా ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇవాళ ఈ ప్రెస్ మీటింగ్ ముఖ్య ఉద్దేశం యాక్చువల్గా మన వాసన్న గురించి ఇప్పుడే చెప్పారు బసిరెడ్డి గారు. ఇవాళ ఇరవై ఐదు వేల ఇళ్ల పట్టాలు, ఇళ్ల పట్టాలతో పాటు వారికి ఇల్లు కట్టించే కార్యక్రమం కూడా చేసినటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి మీరు ఏ విషయంలో కూడా సరితూగరని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తాను. ఎందుకంటే ఏదో ఆ పచ్చపత్రికల వాళ్ళు మ్యాటర్ రాయటం, అదేదో చూసుకొని వీళ్ళు సంకలు గుద్దుకోవటం, ఇవన్నీ మానుకోండి. ఎందుకంటే ఇవాళ దాకా మీరు అనుకున్నది అయిపోయింది. ఎందుకంటే మళ్ళా మరొకసారి బాలినేని శ్రీనివాసరెడ్డి ఇక్కడ గెలవబోతున్నారు. ఎందుకంటే ఇరవై ఐదు వేల మంది కుటుంబాల యొక్క ఆశీర్వచనం ఆయనకి, అట్లనే ఆయన చేసినటువంటి మంచి పనులు కానీ, ఇవాళ మున్సిపల్ కార్పొరేషన్ ఏర్పడిన తర్వాత ఆయన బ్లెస్సింగ్స్ తోటి మేము దరిదాపులు నలభై మూడు మంది కార్పొరేటర్ గెలిచి ఒక ఎస్సీ మహిళని మేయర్గా చేసి ఇవాళ ఒంగోలు టౌన్లో దరిదాపు వంద కోట్ల పైచీలకు అభివృద్ధి పనులు చేసినటువంటి ఘనత ఒక బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి చెందుతుంది. ఎందుకంటే ప్రతి డివిజన్లో కూడా ప్రతి డివిజన్లో కూడా మీరు కావాలంటే నేను ఓపెన్గా వాళ్ళకి ఛాలెంజ్ చేస్తున్నాం. వాళ్ళు ఏ రోజైనా సరే ఏ డివిజన్కి వచ్చినా కూడా ఆ డివిజన్లో జరిగినటువంటి